హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మనం మినపప్పుతో ఎన్నో రకాల వంటలు చేసి ఉంటాం. కానీ మినపకట్టు అనేది మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అసలు అది ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారిగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు మినపకట్టు అసలు ఎలా దేంతో తయారవుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మినుములు అయితే తీసుకోవాలి. మా చేలో పండిన మినుములు అంటే నాటు మినుములు అనమాట. ఆ మినుములు బాగా కడిగేసి ఎండబెట్టి అవి బాగా దోరగా వేపుకోవాలండి. అంటే రెండు సందుల అవతల వాళ్ళకి కూడా గుమ్మగుమ్మల వాసనలు రావాలి. తర్వాత మన ఇంట్లో తిరగలైతే ఉంటుంది కదా, ఆ తిరగలతో ఇసురుకోవాలి. ఇసిరిన తర్వాత దాన్ని చక్కగా పొట్టంతా పోయే వరకు చెరుక్కోవాలన్నమాట. చెరిగిన తర్వాత మిల్లుకి ఇస్తే ఇదిగోండి ఇలా అవుతుంది మినప పిండి అనమాట. ఈ పిండితో మనం ఇప్పుడు మినపకట్టు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నామో అంతకు తగ్గట్టుగా పిండి అయితే మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాతే స్టవ్ వెలిగించి ఒక తపాలు అయితే పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టేయండి, ఎందుకంటే మినప కట్టు ఉడికేటప్పుడు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఈ తాలింపు మొత్తం బాగా వేగనివ్వాలి. తాలింపు మొత్తం వేగిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకొని అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోపు మనం ముందుగా పిండి అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో మనం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. ఈలోపు ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా మళ్ళీ అయితే యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే టమాటా వేసుకోవచ్చు, కాకపోతే లేదండి స్కిప్ చేసేయవచ్చు. టమాటా మగ్గేలోపు మనం ఈలోపు పిండి నీట్గా రెడీ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం పులుపు ఏమీ వేయవసరం లేదు. చాలా ఇష్టంగా తింటారండి. ఇది హెల్త్కి మంచిది. నేను మా విలేజ్లో ఉండేటప్పుడు ఇలాంటి ఫుడ్సే ఎక్కువ తినేదాన్ని. ఇప్పుడు కూడా అవే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. అంటే మినపకట్టు, ఉలవకట్టు, మినప వడియాలు అలాంటివి అనమాట. హెల్తీ ఫుడ్స్ మేము విలేజ్లో ఉండేటప్పుడు అక్కడ వాళ్ళు వండుకుంటే చూసి నాకు అలవాటు అయిందనమాట. కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మినప పిండితో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి, అది అయితే వేసి ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కొత్త కొత్తలు ఉడకాలండి, అప్పుడే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు ఉడుకుతున్నప్పుడే స్మెల్ అనేది తెలిసిపోతుంది, ఇది ఉడికింది లేనిది అనేది. అంతేనండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి వంటకం చూసినా మీ ఊర్లో ఏమంటారో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.